హాయ్ ఎవర్ వన్ గుడ్ ఈవెనింగ్ టు ద వన్ హోప్ ఎవర్ వన్ ఆర్ ఫైన్ అంత బాగున్నారని అనుకుంటున్నాను సో ఈ కపుల్ ఆఫ్ డేస్ తర్వాత అసెంబ్లీలో జరిగిన పరిణామాలు కానీ లేకుంటే బయట జరుగుతున్న పరిణామాలు కావచ్చు జస్ట్ అలా షేర్ చేసి మాట్లాడుకు మాట్లాడదామనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరుగుతుంది సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక మ్యాండేట్ ఇచ్చినారు జనాల్ మ్యాండేట్ మ్యాండేట్ ఇచ్చినారు సో దాంట్లో కొంతమంది ఇచ్చే ఈవీఎంల వల్ల అనేది ఉంది ఫార్టీ నైన్ ల్యాక్ ఓట్స్ మ్యానిపులేట్ అయినాయి అనేది స్టిల్ అది ఇంకా ఒక కంక్లూజన్ కోసం అన్ని పార్టీలు మాట్లాడుతున్నారు అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు అయితే నా దాంట్లో ఎనభైకి ఎనభై వచ్చినా కానీ నేను ఈవీఎంస్ని అయితే నమ్మే పరిస్థితి లేదు అనే పద్ధతిలో సో ఐ డూ ఆల్సో బిలీవ్ ఈవీఎంస్ అనేది ఇట్స్ ఎవర్ మే మేబీ గతంలో చంద్రబాబు నాయుడు బాగాలేదన్నారు ఇప్పుడు బాగుంది అంటున్నారు నేను ఎప్పటికీ ఎలక్ట్రానిక్ డివైజెస్ అనేది మేనేజ్ మేనేజ్ చేయొచ్చు మేనిపులేట్ చేయొచ్చు అనే దాని మీద నేను పూర్తిగా నమ్ముతాను సో వాట్ ఎవర్ మేబీ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది తర్వాత తెలియనుంది అండ్ కమింగ్ టు ప్రజలందరూ కూడా మనమందరం కూడా అనుకునే విధంగా అదిగానే లేకపోతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల వల్లనో ఇంకోటో దానివల్లనో వేసినారు అని ఒక భావన కూడా అందరిలోనూ ఉంది ఇది కానీ ఆయన ఈ హామీలు నెరవేర్చటం లేదు ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి బేసిక్గా వీ కాంట్ ఎక్స్పెక్ట్ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు వీ హ్యావ్ టు గివ్ దెమ్ టైమ్ ఈ ఏ రెండు వరకు కూడా టైం ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది ముందైతే ఇస్తామని ఏం లేదు సంపద సృష్టించడానికన్నా మనకు టైం ఇవ్వాలి కదా సో సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాటకు వరకు నిలబెడతారు ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనే దాన్ని మనం మాట్లాడుకోవచ్చు అంతకుముందు మీ దృష్టికి తీసుకొని రావాల్సినది ఇసుక ప్రభుత్వం ఒక విధానం అంటే నేను మొదటి నుంచి కూడా ప్రభుత్వం అనేది గవర్నమెంట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలి కానీ వ్యాపారాలు చేయకూడదు అనేది దాంట్లో రెండు బిగ్ మిస్టేక్స్ వచ్చి ఒకటి ఇసిక మందు ఆ రెండు వ్యాపారాలు గవర్నమెంట్ చేయాల్సిన వ్యాపారాలు కాదు అది థర్డ్ పార్టీ చేయాల్సిన వ్యాపారాలు మనం అడ్మినిస్ట్రేషన్ చేయడం దానివల్లనే మొత్తం చేయడంతో మూట కట్టుకున్నామనే ఒక అపవాదం ఉంది స్టిల్ ఈ గవర్నమెంట్ కూడా అదే కంటిన్యూ చేస్తుంది వాళ్ళు ఏదైతే మాడుస్తామన్నారో వాటిని మార్చకుండా తిరిగి అదే కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇట్స్ వాళ్ళ ఇది ఇసుక అనేది ఉచితం అన్నారో విధంగా దొరుకుతుంది మనందరికీ తెలిసింది బట్ మేబీ ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటే వీ హ్యావ్ టు గివ్ టైం ఫర్ దెబ్ వాళ్ళకు కూడా టైం ఇచ్చి దాని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఏ విధంగా చేస్తారు చేయకపోతే ఒక ప్లాట్ఫామ్స్ మీద ఏ విధంగా మన రెస్పాండ్ కావాలా మహిళలకి ఇచ్చేదాంకి ఏ పథకాల గురించి చేయాలి సో దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు దాని గురించి అనేది నా ఫీలింగ్ అయితే నేనైతే ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా వాళ్ళకి వాళ్ళు టైం ఇవ్వాలి ఇప్పుడు రోజు మనం ఉన్నప్పుడు ఉంటే అప్పులు అప్పుల వారం అని మంగళవారం అని అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్లు డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో తీసుకుని వచ్చాయి మరి అది ఎక్కడ ఖర్చు పెడుతున్నారో ఎవరు ఖర్చు పెడుతున్నారో ఎలా ఖర్చు పెడుతున్నారో కూడా తెలియటం లేదు సో అది దాని గురించి ఒకటి రెండవది చెత్త పన్ను అప్పుడు వేసినప్పుడు చెత్త పన్ను వేసినందుకు చెత్త ముఖ్యమంత్రి అని కూడా మాట్లాడడం జరిగింది చెత్త పన్ను అనేది చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో కావచ్చు ఏ దేశంలో కూడా శానిటేషన్ బాగుండాలి అంటే ఖచ్చితంగా ఆ చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి ఎవరికోవరికి అప్పజెప్పాల లేదంటే నువ్వు తీసుకొని పోయి డంప్ యార్డ్లో వేయలేము కదా మనం అంతా చెత్త తీసుకొని పోయి సో దాని ఒక మెకానిజం ఉండాలి సో ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడనారు ఆ విధంగా వేయకూడదని కానీ ఇప్పుడు మళ్ళీ వేయొచ్చు అది చెయ్యొచ్చు అనే పద్ధతిలో వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా అది మళ్ళీ ఎక్కడో ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు నేను చూశాను వెదర్ అది కరెక్ట్ తప్పని కూడా అవుతుంది కానీ కానీ ఖచ్చితంగా చెత్త కలెక్ట్ చేయడంలో మాత్రం నేను అప్పుడు సమర్థిస్తున్నాను ఇప్పుడు సమర్థిస్తున్నాను అది పవన్ కళ్యాణ్ గారు అది వేసి ఉన్నా కానీ అది కరెక్టే ఎందుకు అంటే ఖచ్చితంగా నీ ఇంటి చెత్తను నువ్వు తీసుకొని పోయి డంప్ యార్డ్లో వేయలేవు ఎవరో తడు పార్టీ తీసుకోవాలా తీసుకొని పోయి అది తడి చెత్త పొడి చెత్తగా వేరు చేయాలా దాన్ని సాగ్రిగేట్ చేసుకొని తీసుకొని దానివల్ల ఏదైనా ఉపయోగం ఉండాలి సో దాన్ని ఆ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో రాజకీయంగా వాడుకో ఉండొచ్చు కానీ ప్రజల శ్రేయస్సు కోసం అయితే దట్స్ బెటర్ లేకుంటే మొత్తం చెత్త అంతా తీసుకొని పోయి వేస్తారు ఇంటి ముందు వేస్తూ ఉంటారు దానివల్ల రోగాలు ఇవి తప్ప వేరేది ఏది రాదు